om Sairam. Shri Sachchidananda Sadguru Sainath మహారాజ్కి జై. సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈ రోజున బాబాగారు అందించబోయే సందేశం ఏమిటంటే, ఈ రోజున నీ కోరిక తలుపు తట్టే సమయం ఆసన్నమైంది బిడ్డ. ఇది నీ అదృష్టం ఉంటేనే వినగలుగుతావు బిడ్డ. ఒక్కసారి నేను చెప్పేది విను అనేసి బాబాగారు ఒక చక్కని సందేశాన్ని అయితే తెలియజేయబోతున్నారండి. ఇక సందేశం ఏమిటి అనేది బాబాగారి మాటల్లోనే తెలియజేసుకుందామండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఇన్ని రోజులకి నీ కోరిక తలుపు తట్టే సమయం వచ్చింది. నీవు ఇన్ని రోజుల నుండి నీవు పడుతున్నటువంటి కష్టాల నుండి విముక్తి కలిగేలా ఏర్పాటు చేశాను తల్లి. కానీ నీవు ఒక పని చేయాలి. అది ఏమిటో నీకు చెబుతాను. అంతకంటే ముందు నీవు కొన్ని విషయాలను అంతకన్నా ముందు తెలుసుకోవాలి. ఎప్పుడూ కూడా నీవు చెడ్డ ఆలోచనలు మనసులోనికి రానివ్వకు. ఎవ్వరికీ కూడా హాని కలిగించే పనులు ఎప్పటికీ చేయవద్దు. నీవు కష్ట సమయంలో ఎటువంటి అంటే మంచితనంగా నీ యొక్క మనసును ఎంత ప్రశాంతంగా మంచి ఆలోచనలు కలిగి ఉంటావో అదేవిధంగా కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. తర్వాత కూడా అలాగే ఉండాలి. గర్వం ఎప్పుడూ కూడా నీ దరిదాపుల్లోకి రానివ్వకుండా చూసుకోవాలి. ధనం చేతి నిండా ఉంది కదా అని ఎప్పుడూ కూడా అతిగా ఖర్చు పెట్టకు. అత్తమామలను పిల్లలను నిర్లక్ష్యంగా చూసుకోకూడదు. లేని వారిని చూసి ఎప్పుడూ కూడా హేళనగా చులకనగా మాట్లాడవద్దు. నీ మనసులో ఎవరికైనా సహాయపడాలి అని అనిపిస్తే సహాయం చెయ్యి, లేదంటే మౌనంగా ఉండిపో. పిల్లలను విలాసాలకు అలవాటు చెయ్యకు. నలుగురిలో ఎలా ఉండాలి, తోటి వారితో కలిసిమెలిసి ఉండే విధానాన్ని నేర్పించు. ఇవి అన్నీ చేస్తేనే నా కష్టాల నుండి బయటకు తీసుకొస్తావా బాబా, లేదంటే వాటికి నన్ను దూరం చేస్తావా అని నీవు అడిగితే నేను అవును అనే చెప్పాలి. ఎందుకో తెలుసా? నేను ఒకటి అడుగుతాను, అది నీ దగ్గర ఉన్నందువలనే నీకు ఈ కష్టాలు. దాని నుండి నేను స్వీకరించి నిన్ను విముక్తురాలిని చేస్తాను. ఏమిటది? నీకు ఇచ్చే కానుక నా దగ్గర ఏమి ఉంది బాబా అని అంటున్నావు కదా, అనుకుంటున్నావు కదా? ఉంది కాబట్టే అడుగుతున్నాను. నిన్ను ఇన్ని రోజులు ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి నీ పాపకర్మలను నాకు ఇవ్వు. అది నా యొక్క ఖాతాలో వేసుకొని నీకు పుణ్యకర్మలను ఇస్తాను. ఇది అంతా కూడా నీకు మాత్రమే అందిస్తున్నాను అని అనుకోవద్దు.
కాదు, ఎన్నో సంవత్సరాలుగా ఈ పనిని నేను చెయ్యాలి అని ఉంది. నా భక్తులకు అందరికీ ఏది అవసరమో అది వారికి ఇస్తూ వారి దగ్గర ఉన్నవి నేను స్వీకరిస్తాను. అది పాపమైనా పుణ్యమైనా వారి భాగ్యాన్ని బట్టి మారుతుంది. నీవు నా ఎదురుగా నిలబడి ఈ విధంగా ప్రార్థించు. బాబా, నేను ఇప్పటి వరకు ఎంతో దీనమైన పరిస్థితిని అనుభవిస్తున్నాను. ఇక నుండి నా పాపకర్మలను అన్నీ నీకే అప్పగిస్తాను. నన్ను కరుణించి కాపాడు బాబా అంటూ నీ పాపకర్మలను నాకు సమర్పించు. ఆపై నీ జీవితంలో వచ్చేటటువంటి మంచి రోజులు నీవే గమనించు. నీకు అంతా అర్థమవుతుంది. కానీ నేను చెప్పేటటువంటి అన్ని మాటలను నువ్వు పాటించాలి. గుర్తుపెట్టుకో, పాపకర్మలను నీవు దాటిపోవాలి. అప్పుడే నేను నీకు పుణ్యకర్మలను అందిస్తాను. నీకు ప్రతి విషయంలోనూ తోడుగా ఉంటాను. ఎప్పుడూ కూడా రక్షిస్తూ ఉంటాను. నా ఆశీస్సులు లేవని ఎప్పుడూ అనుకోవద్దు. నీవు నీవుగా గడిచిపోయిన రోజులను గుర్తు తెచ్చుకో. అప్పుడే నీకు బాగా అర్థమవుతుంది. నీవు ఉన్నటువంటి కష్టాలు అన్నిటి నుండి ఈరోజు నీవు ఇలా ధైర్యంగా ఉన్నావు అంటే నీ వెనుక నేను ఉన్నానో లేదో నీవే తెలుసుకో తల్లి. ఏది ఏమైనా కానీ కష్టకాలంలో నీకు అది చాలా మార్పు తీసుకువచ్చింది. ఏది మంచి, ఏది చెడు, ఎవరు ఎటువంటి వారు అనేది తెలుసుకో. కష్టకాలం అనేది మనకు ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. ఎవరి మనస్తత్వం ఎటువంటిదో తెలియజేస్తుంది. దానిని బట్టి మనం జీవితంలో కాస్తైనా సరైన మార్గం చూపుతుంది. ఇన్నాళ్లకు నీవు పడిన ప్రతి ఒక్క సమస్య కష్టాలను తొలగించి నీవు కోరుకున్న విధంగా నీ సమస్యలు అన్నిటికీ ఒక పరిష్కార మార్గాన్ని అయి నీ ఇంటి ముందే నిలుచుని ఉన్నాను. తలుపు తీసి నీ కోరికను కోరి ఆహ్వానించు. నేను చెప్పినవి ఎప్పుడూ కూడా ఏ సందర్భంలో కూడా జీవితంలో ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. ఎన్నో జన్మలు దాటగా దాటగా ఏదో ఒక మంచి చేసుకున్నావు కాబట్టే ఈ శరీరం నీకు లభించింది. వచ్చినందుకు కొనసాగిస్తూ మంచి పనులు చేస్తూ తరించి మంచి జీవితాన్ని పొందాలి. మళ్ళీ మళ్ళీ హీనమైన ఉపాధులను పొందేలా తప్పుడు పనులు చేసి నీ పాపాన్ని నా మీద మాత్రం పెట్టుకోవద్దు. నీ జీవితంలో ఏదీ కూడా నీ వెనక రాదు. కేవలం మనం సంతోషంగా గడిపిన క్షణాలు తప్ప నీవు సంపాదించినది ఏదీ కూడా నీ వెంట రాదు. నీ మంచితనం, పుణ్యం, ఎదుటివారి హృదయంలో ప్రేమ తప్ప. ఏది ఏమైనా కానీ ఇన్ని రోజులు నీ కష్టకాలం అంతా తీరిపోయి నీవు కోరుకున్న విధంగా నీ కోరిక నెరవేరబోతుంది. సంతోషంగా జీవించు. ఓం సాయిరాం. సర్వేజన సుఖినో భవంతు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి friends. Thank you for watching.